సభాధ్యక్షుల వారి అనుమతి తీసుకుని ఒక రెండే నిమిషాలు మాట్లాడతాను. రెండు విషయాలు చెప్పాలి. ఒకటి ఏంటంటే, ఈ అద్భుత సోదరద్వయం నాకు చాలా కాలంగా కొంతమంది, ఇప్పుడు తప్పుగా అర్థం చేసుకోకండి, ఒక వృత్తిలో చదువుకుని ఆ వృత్తి చేసుకునేటువంటి వ్యక్తులు ఆ వృత్తిలో పుస్తక రచన చేయటం అనేటువంటిది ఒక పద్ధతి, చేయవలసినటువంటి ఒక బాధ్యత కూడా వాళ్ళకు ఉంది. ఉదాహరణకి తెలుగులో పిహెచ్డి చేసినటువంటి మహానుభావులు వీళ్ళంతా వాళ్ళు కాబట్టి తెలుగులో పుస్తకం రాస్తారు. కానీ చాలామంది ప్రపంచవ్యాప్తంగా మిగతా భాషల వాళ్ళు కూడా అంతే. నాకు ఒక అనుమానం ఉండే, ఆ అనుమానం ఇవాళ నేను సిద్ధా సిద్ధాంతరీకం సిద్ధాంతం చేయవచ్చా అనేటువంటి అని అను అనిపిస్తోంది. వీరిని చూసాము, వారు ఇంజనీరు, వారిని చూసాము, ఆయన డాక్టరు. నేను తెలుగు మీద నాకు కొంత చిన్నప్పటి నుంచి కూడా కొంత ఏదో శతకాలు చదువుకోవటం, కావ్యం భాగవతం చదువుకోవటం, అవి చదువుకోవటం తప్ప నేను తెలుగులో ఎటువంటి ఉత్తీర్ణత పొందినవాడిని కాదు. అయితే వీళ్ళని గమనించినప్పుడు, మిగతా వాళ్ళని గమనించినప్పుడు నాకు ఏమనిపిస్తుందంటే, వాళ్ళు ఏదో గొప్ప రచన చేశారు మిగతా వాళ్ళకన్నా అని కాదు నా ఉద్దేశం. వాళ్ళ రచనలో గొప్ప శ్రద్ధ ఉంటుంది, గొప్ప దీక్ష ఉంటుంది మిగతా వాళ్ళకన్నా కూడా. అంటే తెలుగు విభాగంలో తెలుగుకి సంబంధం లేనటువంటి వ్యక్తులు తెలుగులో రచన చేసినప్పుడు ఆ రచన గొప్పది అని నేను అంటారా, ఆ రచన మనం చదివితే దానిలో చాలా దీక్ష, గొప్ప శ్రద్ధ ఉంటుంది. ఇప్పుడు అది అదే ఇప్పుడు నేను కూడా ఏదో అప్పుడప్పుడు పద్యాలు రాస్తాను, కానీ ఊరికే రాసేయను. ఆ పద్యానికి ఒక శ్రద్ధ ఉంటుంది. అది బహుశా ఆ బ్యాక్గ్రౌండ్ చదువుకోకుండా వచ్చినటువంటి వాళ్ళ వల్ల, ఆ బ్యాక్గ్రౌండ్ వల్ల వేరే బ్యాక్గ్రౌండ్లో ఉండి ఇందులోకి ఎందుకు వచ్చాడు అంటే దీని మీద చాలా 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 ఇంట్రెస్ట్ ఉంది. మనం ఈ రచన చేయకపోతే, ఇప్పుడు మన ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, వీరున్నారు, ఈ రచన చేయకపోతే వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు కొట్టరు, వాళ్ళకి ప్రమోషన్ ఏమి రాకుండా ఉండవు. కానీ ఈ దిశగా వాళ్ళు చేస్తున్నారు అంటే అది మొదటి పాయింట్ నేను చెప్పాలనుకున్నది. రెండోది ఒక నిమిషంలో చెప్తాను. అశ్విని కుమార్ గారికి నేను సభాముఖంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మిగతా రకరకాలుగా విషయాలు మాట్లాడారు. పప్పు వేణుగోపాలరావు గారు నాకు వారు పంపిస్తారు, ప్రతి నెల నాకు వస్తుంది, ప్రతి నెల నేను చూస్తూనే ఉంటాను.
పప్పు వేణుగోపాలరావు గారు ఉపనిషత్తుల మీద ఒక సిరీస్ ఆఫ్ వ్యాసాలు రాశారు. నేను చాలా శ్రద్ధగా చదివాను. నాకు కానీ మా అనువాళ్ళ గారికి కానీ వారికి కానీ చాలామందికి తత్వము మీద ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు ఉపనిషత్తుల్లో కొంత కాకపోతే కొంత అయినా ప్రవేశం ఉంటుంది. సో నేను యథార్థంగా వారికి పప్పు వేణుగోపాలరావు గారు కూడా చాలా చక్కగా రాశారు. ఇందులో విమర్శలకు ఏం లేదు, అనేక మంచి విషయాలు చెప్పారు అంత బ్రీఫ్ టైంలో. అంటే ఆహా, ఈ విషయాన్ని ఇంత బ్రీఫ్గా చెప్పచ్చా, ఇంత క్లుప్తతతో, ఇంత సూక్ష్మతతో, ఇంత స్పష్టతతో చెప్పచ్చా, అది నన్ను నా నెక్స్ట్ ప్రాజెక్టుకి ప్రేరేపించింది. అది ప్రధాన కారణం. నేను ఈ మధ్య ఏదో ఇరవై ఏడు పద్యాలు ముగించాలని ఏదో పెట్టుకున్నాను. అంటే పూర్వం నుంచి ఉంది అది ఆ మర్యాద. ఇరవై ఏడు పద్యాల్లోనే శంకరాచార్యుల వారు వేటికైతే ఏ ఉపనిషత్తులకైతే వ్యాఖ్య రాశారో అది ఆ ఆ పదకొండో ఆ పదో ఆ ఇరవై ఏడు పద్యాల్లో చెప్పాలనేటువంటిది నాకు కొంతకాలంగా ఉంది. కానీ అది చదివాక నాకు ఇది తప్పకుండా చేయాలి, వీలైతే చేయాలి. దాని తర్వాత పెద్దలు ఏ రకంగా దాని గురించి విమర్శ చేసుకొనివ్వండి, కానీ నా కనీసం నా ఆత్మతృప్తికైనా సరే అది చేయాలి. ఈ సందర్భంగా అశ్విని కుమార్ గారిని, పప్పు వారిని కూడా, మెడ్రాసులో ఆయన ఎక్కడ ఉంటారు, చెన్నైలో, సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.